రోజురోజుకు పెరుగుతున్న టెక్నాలజీ సౌకర్యాలనే కాక సమస్యలను కూడా సృష్టిస్తోంది. ఇప్పటికే పలు రకాల cyber నేరాలతో అల్లాడుతున్న సామాన్యులకు తాజాగా cyber kidnapping మరింత కలవరం పెడుతోంది. దీనికి కారణం మనం వాడే టెక్నాలజీనానని, దీనిపై అప్రమత్తత అవసరమని అటు నిపుణులు ఇటు పోలీసులు హెచ్చరిస్తున్నారు.
కిడ్నాప్ అంటే ఒక వ్యక్తిని ఎవరూ తెలియని ప్రదేశంలో బంధించి డబ్బులు డిమాండ్ చేయడం. నేటి cyber యుగంలో kidnapping స్టైల్ మారింది. cyber నేరాల్లో కొత్తగా cyber kidnapping అనే క్రైమ్ చేరింది. ఇటీవల అమెరికాలో ఈ cyber kidnapping కేసు ఒకటి వెలుగు చూసింది. స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ విధానంలో భాగంగా అమెరికా వచ్చి చదువుకుంటున్న ఓ చైనీస్ విద్యార్థి cyber kidnapping కు గురయ్యాడు. దీనికి పాల్పడిన cyber నేరస్తులు ఆ విద్యార్థి తల్లిదండ్రుల నుండి పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేశారు. చైనాకు చెందిన కై జువాంగ్ అనే 17 ఏళ్ల విద్యార్థి ఎక్స్చేంజ్ విధానంలో భాగంగా అమెరికాలోని ఉటా అనే ప్రాంతానికి చెందిన రివర్డెల్లో చదువుతున్నాడు. అతను తప్పిపోయినట్లు ఫిర్యాదు అందింది. అక్కడి పోలీసులు జువాంగ్ను ఎవరో బలవంతంగా ఎత్తుకు వెళ్లారని తమ ప్రాథమిక దర్యాప్తులో భావించారు. అయితే బ్రిగ్హామ్ సిటీలో రివర్ డెల్కు 40 కిలోమీటర్ల దూరంలో సురక్షితంగా కనిపించాడు. దీంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. విచారిస్తే తన కుటుంబానికి ప్రమాదముందని సమాచారం వచ్చిందని, వారికి బెదిరింపులు వస్తున్నాయని, ఇలా ఒంటరిగా బంధించుకోవాల్సి వచ్చిందని కై జువాంగ్ పోలీసులకు చెప్పడంతో వారు అవాక్కయ్యారు. అయితే అతను చెప్తున్న విషయాలను పోలీసులు నమ్మలేదు. చివరకు పూర్తి దర్యాప్తులో తేలిందేంటంటే నిజంగానే జువాంగ్ కుటుంబానికి బెదిరింపులు వచ్చాయని, జువాంగ్ బందీగా ఉన్న ఫోటోలు వారికి అందాయని వెల్లడైంది. తమ కుమారుడు బందీగా ఉన్నట్లు కనిపిస్తున్న ఫోటోలు చూసి భయపడ్డ జువాంగ్ తల్లిదండ్రులు అతన్ని విడిపించడానికి 80,000 US డాలర్లు చెల్లించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. చైనాలో తన కుటుంబం ప్రమాదంలో ఉందని కై జువాంగ్కు చెప్పి నీవే స్వయంగా కిడ్నాప్కి గురైనట్లు దూర ప్రాంతానికి వెళ్లి అక్కడి నుండి ఫోటోలు పంపాలని cyber కిడ్నాపర్లు బెదిరించారు. లేదంటే వారికి ప్రమాదం తలపెడతామని హెచ్చరించారు. ఈ వార్నింగ్కు భయపడిన చైనా విద్యార్థి వారు చెప్పినట్లే నిర్మానుష్య ప్రదేశంలో తాను బంధించబడినట్లు ఫోటోలు తీసి cyber కిడ్నాపర్లకు పంపాడు. వీటిని వారు కైజువాంగ్ తల్లిదండ్రులకు పంపి తామే కిడ్నాప్ చేసినట్లు నమ్మించి వారిని బెదిరించి 80,000 US డాలర్లు చెల్లించకపోతే చంపేస్తామని బెదిరించారు. దీంతో పిల్లవాడి కుటుంబం భయపడి వారు డిమాండ్ చేసిన డబ్బును చెల్లించారు. దీనిపై చైనా రాయబార కార్యాలయ FBI అధికారుల సంయుక్త దర్యాప్తులో ఈ cyber kidnapping వెలుగు చూసింది. పిల్లలు cyber కిడ్నాపర్ల బాధితులు కాకూడదంటే మొబైల్ లేదా ల్యాప్టాప్ వాడేటప్పుడు వాళ్ళు ఎలాంటి గేమ్స్ వాడుతున్నారన్నది గమనించాలి. cyber నేరస్తుల బారిన పడకుండా వారికి జాగ్రత్తలు చెప్పాలి. ఇష్టమైన గేమ్స్ డౌన్లోడ్ చేయడం, పబ్జీ లాంటి గేమ్స్ ఆడడం మాన్పించాలి. వీటి మాటున cyber నేరగాళ్లు ఉచ్చు పన్ని నేరాలకు పాల్పడుతుంటారు. cyber కిడ్నాపర్ల విషయానికి వస్తే పిల్లలకు మీ తల్లిదండ్రులు ప్రమాదంలో ఉన్నారని, ఇలా చెయ్యమని బెదిరిస్తుంటే వారిని తమ తల్లిదండ్రుల వివరాలు, పుట్టినరోజు, డేట్ లేదా ఏదైనా కోడ్ వర్డ్ చెబితే గానీ నమ్మవద్దని పిల్లలకు తర్ఫీదు ఇవ్వాలి. అనుమానాస్పదంగా ఏదైనా చేయమని చెబితే వెంటనే దాన్ని క్లాస్ టీచర్లు లేదా తల్లిదండ్రులకు చెప్పాలని, ఎట్టి పరిస్థితుల్లో భయపడి వారు చేయమన్నది చేయవద్దని చెప్పాలి. పిల్లలను భయపెట్టి సైబర్ కిడ్నాపర్లు తమ డిమాండ్లు నెరవేర్చుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధమైన అవేర్నెస్ తల్లిదండ్రుల్లోనూ పిల్లల్లోనూ ఉండాలి. అపరిచితుల నుండి మెసేజ్ లేదా కాల్స్ వస్తే తప్పనిసరిగా వారి నుండి పూర్తి వివరాలు, తల్లిదండ్రుల వివరాలు లాంటివి అడిగి నిర్ధారించుకోవాలి. అవేవీ నిర్ధారించుకోకుండా వెంటనే నమ్మకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మోసపోకుండా ఉండవచ్చు. దీనిలో cyber నేరగాళ్లు మీ డాటాను సేకరించి మీ ఫోటోలను మార్ఫింగ్ చేసి మీరు కిడ్నాప్ అయినట్టు మీ పిల్లలకు పంపుతారు. కిడ్నాప్ నుంచి బయటపడాలంటే తనని తానే కిడ్నాప్ చేసుకునేలా, ఫోన్ వాడకుండా ఉండేలా ఆదేశాలిస్తారు. నిర్మానుష్య ప్రదేశానికి వెళ్లి కిడ్నాప్కి గురైనట్లు కొన్ని ఫోటోలు, వీడియోలు తమకు పంపాలని డిమాండ్ చేస్తారు. పిల్లల నుంచి వచ్చిన కిడ్నాప్ ఫోటోలను వారి తల్లిదండ్రులకు పంపి వాళ్ళు గేమ్ ఆడుతారు, మీ అబ్బాయి లేదా అమ్మాయిని కిడ్నాప్ చేశాం, పైసలిస్తే వదిలేస్తాం, లేకుంటే చంపేస్తాం అని బెదిరింపులకు దిగుతారు. ఇదంతా పిల్లలకు తెలియకుండానే జరుగుతుంది. ఫోటోలు చూసి తల్లిదండ్రులు ఆందోళనతో cyber నేరగాళ్లు అడిగినంత మొత్తం ముట్టజెపుతారు. ఇప్పుడిదే cyber నేరగాళ్ల కొత్త పంత. ఇలాంటి ఘటనలు మన దగ్గర జరిగే అవకాశాలున్నాయని పిల్లలపై తల్లిదండ్రులు ఒక కన్నేసి ఉంచాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ సరికొత్త ప్లాన్ను cyber నేరగాళ్లు పక్కాగా అమలు చేశారని, పిల్లల ప్రవర్తన, ఫోన్ వాడకం, ఇతర అంశాలపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని పోలీసు ఉన్నతాధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై ప్రస్తుత రోజుల్లో అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సైతం సూచిస్తున్నారు.